హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to Hanuramasfamily. ఈరోజు అలా సరదాగా బయట వెళ్ళొచ్చాము. Tirupati అంతా ఒక రౌండ్ వేసి వచ్చాము. నేను, బుజ్జోడు, మా హస్బెండ్, మా అక్క కూతురు, మేము నలుగురు వెళ్ళాము బయట. మా హస్బెండ్ Panipuri తీస్తారండి అని తీసుకెళ్ళాడు. Tirupati లో ఉన్న గాంధీ రోడ్డుకి తీసుకెళ్ళాడు. మేము ఫ్యామిలీతో ఎప్పుడు వెళ్ళినా కంపల్సరీ అక్కడికి వెళ్తాము. చాలా బాగుంటుంది. ఓన్లీ వెజ్జే. Panipuri, Gobimanchria, ఫ్రైడ్ రైస్లు అన్నీ ఉంటుంది అక్కడ. అన్నీ ఒకే చోటు ఉంటాయి. అది కాకుండా టేస్ట్ బాగుంటుంది అక్కడ. ఓన్లీ వెజ్జే. నేను నాన్ వెజ్ తిన్ను, అందుకే ఎప్పుడు అక్కడికే వెళ్తుంటాను. అక్కడ బాగుంటుంది. తను మా అక్క కూతురు, నేమ్ లేఖ్యశ్రీ, ఎల్కేజీ చదువుతుంది. లేఖ్యకి Panipuri అంటే చాలా ఇష్టము. అక్కడికి వచ్చినాక పానీపూరినే కావాలనింది. నేను Gobimanchria ఆర్డర్ చేసుకున్నాను. నాకు ఇచ్చింది ఒక Panipuri. రెండు చాలా బాగున్నాయి టేస్ట్ అసలు.
నన్ను అడిగితే.
పాపం మా బుడ్డోడు చూడు ఎలా చూస్తున్నాడు నేను తింటూ ఉంటే. వాడికి పెట్టలేదని నేను తినే ప్రతిసారి నాకల్లా చూస్తున్నాడు. బయట ఇంకెక్కడ నాకు నచ్చదు, ఇక్కడ సాఫ్ట్గా ఉంటుంది అది Gobimanchria కూడా. వీడి వెనకాల వేరే వాళ్ళు తింటూ ఉంటే వాళ్ళకల్లా చూస్తున్నాడు, ఇటు సైడ్ చూస్తున్నాడు పాపం. ఇంకంతే, గోబీ షాప్ నుంచి బయట వచ్చేసాము. ఇంకా పక్కనే ఇక్కడ బోండాలు బజ్జీలు వేస్తూ ఉన్నారు. ఇక్కడ కూడా చాలా బాగుంటుంది, బాగా ఫేమస్ ఇది ఉదయ్ స్వీట్స్ అని. ఉదయ్ స్వీట్స్ పక్కనే అక్కడ గోబీ షాప్ కూడా ఉంది. Tirupati లో ఉన్న వాళ్ళకైతే ఇది కంపల్సరీ తెలుసుంటుంది. గాంధీ రోడ్లో అక్కడికి వెళ్ళి సమోసా, ఆలు బోండా ఆర్డర్ చేసుకున్నాము. చాలా వేడి వేడిగా అప్పుడప్పుడే వేసి ఇచ్చారు. చాలా బాగుంది, టేస్ట్ బాగుంటుంది ఇక్కడ కూడా. ఆ రెండు పక్కన పక్కనే ఉంటాయి షాపులు, ఒకేసారి రెండు తినేసి వచ్చేయచ్చు. మనం ఏం కావాలన్నా అప్పటికప్పుడే వేసిస్తారు. స్వీట్స్ కూడా ఉంటుంది. ఇంకా ఇవన్నీ కూడా వేస్తూ ఉంటారు. Tirupati లో ఉన్న వాళ్ళైతే గాంధీ రోడ్డుకి వెళ్ళినట్లయితే తప్పనిసరిగా అక్కడికి వెళ్ళి తినండి, చాలా బాగుంటుంది. గాంధీ రోడ్డుకి వెళ్ళాక స్టార్టింగ్లోనే ఉంటుంది అది, లోపలికి కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. చూడండి ఎంతమంది ఉన్నారో జనాలు, బాగుంటుంది అక్కడ, వెయిట్ చేస్తూ ఉంటారు. లేఖ్యా బోండాలకి కారం వద్దంటే వద్దని చెప్తున్నాను అక్కడ. లేఖ్యా కారం అదేం తినదు. లేఖ్యాకి ఆలు బోండా అంటే ఇష్టమంట. మా హస్బెండ్ ఆయిల్ ఫుడ్ ఎక్కువ తినడు. నేను లేఖ్యాని ఎంజాయ్ చేసాం, పండగ చేసుకున్నాము. Gobimanchria కూడా తినలేదు మా హస్బెండ్, కొద్దిగానే తిన్నాడు. నేను లేఖ్యానే తిన్నాం దాన్ని కూడా. ఈరోజైతే చాలా బాగా ఎంజాయ్ చేసా, బాగా తినేసి వచ్చాను ఈరోజు నేను లేఖ్యా. వేడి వేడిగా ఉందంటే నోరు కాలిపోతుంది. పాపం మా బుడ్డోడు నాకు అలా అమాయకంగా చూస్తూ ఉంటాడు. పాపం నేను తింటూ ఉంటే చూడండి.
ఇంకా లేకే సాస్ కావాలని అడిగింది. వాళ్ళని సాస్ వేయమంటే కారం వేశారు దాంట్లో. పాపం తినలేక తనకలాడుతూ ఉంది. అంతే, ఇక్కడ అయిపోయింది, తినేసాము. మా హస్బెండ్కి పాపడ్ చాట్ అంటే ఇష్టము. అది ఎంఆర్పల్లి సర్కిల్లో వేస్తారు ఒక దగ్గర, ఆ షాప్లోనే ఇష్టము. అక్కడికి వెళ్తున్నాము. మా హస్బెండ్ ఇక్కడే తిను వెళ్దామంటే, లేదు నేను ఎంఆర్పల్లి సర్కిల్లోనే తింటాను, రా వెళ్దాం అక్కడికి, మీకోసం ఇక్కడికి వచ్చాను కదా, మీరు రండి నా కోసం అని చెప్పి తీసుకెళ్తున్నాడు. ఎంఆర్పల్లి సర్కిల్లో కూడా బాగుంటుంది, వెళ్తున్నాం అక్కడికి ఇప్పుడు. ఇది గాంధీ రోడ్లో స్టార్టింగ్లోనే ఉంటుంది. అక్కడ ఎంజీఆర్ ఉంటుంది కదా స్టార్టింగ్లో, అక్కడ నుంచి దాని పక్కనే కొంచెం ముందుకు వెళ్తే అక్కడే ఉంటుంది. స్టార్టింగ్లో బాగా కనిపిస్తుంది రోడ్డుకే. Tirupati లో ఉన్న వాళ్ళు కంపల్సరీ వెళ్తారు కదా గాంధీ రోడ్డుకి, తప్పకుండా ట్రై చేయండి అక్కడ ఒకసారి, చాలా బాగుంటుంది. ఒక్కసారి వెళ్తే మళ్ళీ మళ్ళీ వెళ్తూనే ఉంటారు. ఎందుకంటే నాకే సామాన్యంగా ఎక్కడ నచ్చదు అసలు, ఓన్లీ వెజ్ ఉండే దగ్గరే తిరుగుతూ ఉంటాను. షాప్లో ఒక చిన్న ఎగ్ కనిపించినా ఇంకా నేను అక్కడికి వెళ్ళను అసలు. బాగుంది అక్కడ, టేస్ట్ కూడా నీట్గా ఉంది. ఇంకా నేను ఎక్కడన్నా వెళ్ళినప్పుడు వేసే వాళ్ళని చూస్తూనే ఉంటాను, అక్కడ ఎట్లా వేస్తున్నారో ఎలా చేస్తున్నారో ఏమనేసి. అక్కడ వేసే వాళ్ళు సరిగ్గా వేయకుండా అటు ఇటు వేసారంటే, కొంచెం నీట్గా లేకుండా ఎట్టాగా వేసారంటే ఇంకంతే, వెళ్ళిపోదాం వచ్చేసి నాకు వద్దు అని చెప్పేస్తాను. ఆర్డర్ చేసినా సరే వెళ్ళిపోతాము గొడవ వేసుకొని మరి. అందుకే నేను ఎక్కువగా వేస్తూ ఉండేటప్పుడు చూసే దగ్గర మాత్రమే వెళ్తాను, వాళ్ళు ఎలా వేసేస్తారో ఏమో అని భయము. ఇంకంతే, ఎంఆర్పల్లి సర్కిల్కి వెళ్తూ ఉన్నాము. లేకే ఏడుస్తుంది ఇంటికి వెళ్దామనేసి, హోంవర్క్ ఉందంట, మమ్మీ తిడుతుంది వెళ్ళాలి అంటుంది. లేకేకి ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టము, నువ్వు ఉంటే ఐస్ క్రీమ్ తీసిస్తా లేకే అని చెప్తూ ఉన్నాడు.
ఇది గోవిందరాజస్వామి టెంపుల్ ఉండే వీధి. ఇక్కడ హోల్సేల్ షాప్స్ ఎక్కువగా ఉంటాయి. టాయ్స్, ఫ్యాన్సీ ఐటమ్స్ చాలా తక్కువ రేటుకి ఇస్తారు. ఏమన్నా కొనాలంటే ఇక్కడికి వెళ్ళండి, చాలా తక్కువగా దొరుకుతుంది. అటు సైడ్ గాంధీ రోడ్కి వెళ్తే రేట్ ఎక్కువగా ఉంటుంది. ఈ సందులో ఒకసారి ట్రై చేయండి. కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది, ఒకసారి వెళ్ళి ట్రై చేయండి. ఎంఆర్పల్లి సర్కిల్కి వచ్చేసాము. ఆ సర్కిల్ దగ్గరే ఉంటుంది. ఎంఆర్పల్లి సర్కిల్ నుంచి అయితే లెఫ్ట్ సైడ్ ఉంటుంది. అక్కడ కనిపిస్తుంది అదే శంకర్ Panipuri సెంటర్ అంట. బాలాజీ కాలనీ నుంచి వచ్చేటప్పుడు అయితే లెఫ్ట్ సైడ్ ఉంటుంది. నన్ను కూడా చాలాసార్లు తీసుకెళ్ళాడు. బాగుంటుంది ఇక్కడ, చాలా బాగుంటుంది ఇక్కడ కూడా. కానీ Gobimanchria మాత్రం నాకు అక్కడే నచ్చుతుంది. ఇక్కడ అన్ని చాట్స్ బాగుంటాయి. ఇక్కడ కూడా ఓన్లీ వెజ్జే మొత్తము, హిందీ వాళ్ళు వేస్తారు. ఇదిగోండి ఇదే షాపు. మా హస్బెండ్ పాపడి చాట్ ఆర్డర్ చేశాడు. లోపల ఈ విధంగా ఉంటుంది. కూర్చోవడానికైతే ఉండదు, నిల్చొని తినాలి. ఇక్కడ సమోసా అవన్నీ కూడా ఉంటాయి. నార్మల్గా అయితే ఇక్కడ ఒక అంకుల్ ఉంటారు. ఆ అంకుల్ అయితే ఎప్పుడు ఫ్రెష్గా రెడీ అయిపోయి ఒక ఫేస్లో నామం వేసుకో ఉంటాడు. హిందీ వాళ్ళు. ఈసారి వీళ్ళు ఎవరో ఉన్నారు ఇక్కడ. ఇక్కడ బ్రాహ్మిన్స్ కూడా వచ్చి తింటూ ఉంటారు. చాలా బాగుంటుంది. ఎంతమంది ఉండారో చూడండి. పార్సల్ తీసుకువెళ్ళే పార్సల్ తీసుకెళ్తూ ఉంటారు. అక్కడ తినే వాళ్ళు తింటూ ఉంటారు. కంటిన్యూస్గా బిజినెస్ జరుగుతూనే ఉంటుంది. క్లీన్గా కూడా ఉంటుంది ఇక్కడ. అక్కడ గాంధీ రోడ్లో షాప్ కంటే ఇక్కడ క్లీన్గా ఉంటుంది. ఎందుకో Gobimanchria మాత్రం అక్కడే నచ్చుతుంది నాకు. ఇక్కడ Gobimanchria ఏమి ఉండదు, ఓన్లీ చాట్సే ఉంటాయి. Panipuri, మసాలా పూరి, చాట్స్, సమోసా అవన్నీ ఉంటుంది. మిక్చర్లు కూడా వేస్తూ ఉంటారు వీళ్ళు. ఇది ఎంఆర్పల్లి సర్కిల్లోనే ఉంటుంది. వెళ్ళాలంటే వెళ్ళండి ఇక్కడికి. ఇక్కడ వేసే వాళ్ళు కూడా నాన్ వెజ్ తినరంట అసలు. ఆ మాట చెప్పిన వెంటనే హ్యాపీగా అనిపించింది. అసలు ఏ డౌటు లేకుండా హ్యాపీగా తినచ్చు. బ్రాహ్మిన్సే వచ్చి తింటూ ఉంటారు ఇక్కడ. వేడి వేడిగా వేస్తూ ఉన్నారు.
చూడండి ఎలా పొగలు పోతున్నాయో. టేస్ట్ అయితే అదిరిపోయింది అసలు. చిన్నపిల్లలు కూడా బాగా తినచ్చు, బాగుంటుంది. ఎక్కువ కారం అంతా ఉండదు, బాగుంటుంది. మసాలా ఎక్కువ యాడ్ చేయరు. మేమైతే బాగా ఎంజాయ్ చేసాం ఈరోజు. అది కూడా అది మా కోసం వేస్తున్నారు అటు సైడ్ పాపిడి చాటు. అంతే అయిపోయింది, ఇంక ఇచ్చేస్తారు. ఉండు అదే పాపిడి చాటు. నేను తిన్ను అని చెప్పి అక్కడ తినేసాను ఫుల్గా. అయినా పర్లేదులే టేస్ట్ చేయని చెప్పారు మా హస్బెండ్. తింటున్నాను, బాగుంది. లేకేకి ఇవన్నీ నచ్చదు, ఓన్లీ Panipuri నే నచ్చుతుంది. కానీ తినింది, బాగుందంట. కారం అనేసి తినదు బయట. ఇది అంత ఎక్కువ కారం లేదు, బాగుంది చిన్నపిల్లలు తినడానికి కూడా.
ఓ లేక నువ్వు కూడా తినిపో.
అంతే ఇక్కడ తినేసాము, ఇంక బయలుదేరాలి.
లేక.
లేకే వద్దు అంటుంది పెడతా ఉంటే, కొంచెం తిను ఒకసారి చూడు అని చెప్పాను. చూసింది, బాగుందని చెప్పింది. ఇంకంతే ఇంటికి వెళ్ళిపోవాలనుకుంటున్నాము. లేకి ఐస్ క్రీమ్ గుర్తు చేసింది, నాకు ఐస్ క్రీమ్ తీసిస్తాను అన్నావు బాబాయ్ అంటుంది. సరే వెళ్దాం పదా తీసిస్తానని చెప్పారు. దారిలో వెళ్తూ వెళ్తూ డీమార్ట్ దగ్గరకు వచ్చాము. అక్కడ ఆగి ఐస్ క్రీమ్ తీసుకున్నాము, తింటూ ఉన్నాము అక్కడ. లేకి అని వాళ్ళ బాబాయ్ భయపెట్టిస్తున్నాడు, వాళ్ళ అమ్మ తిడుతుంది ఐస్ క్రీమ్ తింటే. గాయి వీడియో తీస్తుంది, ఇంటికెళ్ళి చెప్తుంది, మీ మమ్మీకి చూపిస్తుంది, అయిపోయినావు పో ఇంటికి పోయినాకని చెప్తున్నాడు. కింద పైన పోస్తూ తింటుంది చూడు పాపం. మా అక్కకి భయపడుతూ ఉంది, ఒక పక్క హోంవర్క్ చేయలే, ఐస్ క్రీమ్ తింటూ ఉంది, అందుకని భయపడుతుంది. హస్బెండ్ చెప్పిన దానికి భయపడిపోయింది. అలా ఎంత ఏం లేదులే లేకే అని చెప్పినాను, నవ్వుతుంది మళ్ళీ. మమ్మీ ఏమందులే మమ్మీకి చూపించండిలే అని చెప్పాను, అందుకని నవ్వుతుంది మళ్ళీ. అంతే అండి వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అంతే అండి, నచ్చినట్లయితే like, share and Subscribe.
మర్చిపోకండి. Thank you for watching.